రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తి సీజే గవాయిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ నవంబర్ 1వ తారీఖున హైదరాబాద్ లో జరిగే భారీ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు దయ్యాల నారాయణ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాన్యశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు కులాలకు అతీతంగా ప్రతి మేధావి, ప్రతి ప్రజాప్రతినిధి ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. ఈ సమావేశంలో ఎంఆర్పీఎస్, ఎంఎస్ఎఫ్, ఈహెచ్సి మండల శాఖల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో చలో హైదరాబాద్ అనే కార్యక్రమం నవంబర్ 1 నాడు నిర్వహించబోతున్న మందకృష్ణ గారికి మద్దతుగా మేము కూడా ఇక్కడి నుంచి భారీ సంఖ్యలో తరలి వస్తామని తెలియజేస్తూ, సీజే గవాయిపై గత నెలలో జరిగిన దాడికి నిరసనగా అట్టి నిరసన కార్యక్రమంలో రుద్రంగి మండలం నుంచి మేము అత్యధిక సంఖ్యలో పాల్గొంటామని కోరుతున్నాము. ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ నుంచి మనము భారీ సంఖ్యలో తరలి వెళ్ళి సీజే గవాయ్ గారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని కోరుకుంటున్నాను.